ఇది విన్న జలంధరుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. దేవేంద్రుని వద్దకు తన దూతను పంపాడు. ఆ దూత అమరావతి చేరి నిండు సభలో ఇంద్రునికి తన ప్రభువు సందేశాన్ని ఇలా వినిపించాడు. ఓ దేవతాధమా, నా తండ్రి అయిన సముద్రుని మందర పర్వతంతో వధించి కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము మొదలైన శ్రేష్టమైన వాటన్నింటినీ మీరు సంగ్రహించారు. ఇప్పుడు వాటన్నింటినీ నాకు సమర్పించి సకల దేవతలు నా శరణు వేడుకోండి. కానిచో నిన్ను సింహాసనం నుంచి భ్రష్టుని చేస్తాను అని. దూత సందేశానికి దేవేంద్రుడు కోపంతో, మీ రాక్షసులు దేవతలను సాధువులను ఎన్నో కష్టాలకు గురి చేశారు. దానికి ప్రతీకారంగా మేము ఆ వస్తువులను సంగ్రహించవలసి వచ్చింది. వాటిని మీకు తిరిగి ఇచ్చేది లేదు. ఈ విషయాన్ని మీ ప్రభువుకి విన్నవించు అని చెప్పాడు. దూత తెచ్చిన సమాధానం విన్న జలంధరుడు కోపంతో పండ్లు పటపటా కొరికాడు. రాక్షస సైన్యాన్ని సర్వసన్నద్ధం చేశాడు. శుంభ నిశుంభాది రాక్షసులతో కూడి జలంధరుడు అమరావతి చేరి నందనవనంలో విడిది చేశాడు. దేవతలు కూడా యుద్ధానికి సన్నిధులై రణరంగం చేరారు. ఇరు సైన్యాల మధ్య భీకర సమరం మొదలైంది. విరిగిన రథాలు, తొండాలు తెగిన ఏనుగులు, నేల కొరిగిన గుర్రాలతో కథనరంగం విషాదభరితంగా ఉంది. యుద్ధరంగంలో ప్రాణాలు విడిచిన అసురులను శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్యతో బ్రతికిస్తున్నాడు. దేవగురువు బృహస్పతి ద్రోణాద్రి నుంచి తెచ్చిన ఔషధాలతో దేవతలను పునరుజ్జీవులను చేస్తున్నాడు. అందువలన యుద్ధం ఎప్పటికీ పరిసమాప్తి కావడం లేదు. దేవతలను బృహస్పతి పునరుజ్జీవులను చేస్తున్నాడన్న విషయం తెలుసుకున్న జలంధరుడు తన భావజాలంతో ఆ ద్రోణ పర్వతాన్ని ఎత్తి సముద్రంలోకి విసిరివేశాడు. అప్పుడు బృహస్పతి దేవతలతో, ఔషధులు కలిగిన ద్రోణ పర్వతాన్ని దానవులు మాయం చేశారు. కనుక ఇకపైన మీలో ఎవరైనా ప్రాణాలు పోగొట్టుకుంటే నేను మరలా తిరిగి బ్రతికించలేను. మీరు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి తలదాచుకోండి. శివతేజంతో జన్మించిన జలంధరుడిని మీరు ఓడించలేరు అని ఉపదేశించాడు. గురువు మాటలు విని దేవతలు భయంతో మేరుపర్వత గుహల్లో దాగారు. జలంధరుడు విజయోత్సాహంతో అమరావతి నగరాన్ని స్వాధీనం చేసుకొని అన్ని పదవుల్లో దానవులను నియమించాడు. దేవతలు బ్రహ్మదేవుడికి తమ దుస్థితిని వివరించి జలంధరుణ్ణి నియంత్రించే ఉపాయం తెలపమని కోరారు. విధాత ఆపద గట్టెక్కించగలవాడు నారాయణుడొక్కడే అని చెప్పి వారిని తీసుకొని వైకుంఠానికి వెళ్ళాడు. అందరూ కలిసి హరిని ప్రార్థించారు. దేవతల మొరవిని కరుణాసముద్రుడైన పురుషోత్తముడు, ఓ దేవతలారా, భయాన్ని విడిచిపెట్టండి. నేను జలంధరునిపై యుద్ధానికి సిద్ధమై వెళ్తున్నాను అని చెప్పాడు. జలంధరునితో యుద్ధానికి బయలుదేరిన సంగతి తెలిసిన లక్ష్మీదేవి హరిని, నా తమ్ముడైన జలంధరుడిని వధించకండి అని ప్రార్థించింది. అప్పుడు శ్రీహరి లక్ష్మీదేవితో, దేవి, నా వైభవం అంతా నీ తండ్రి గారు ఇచ్చింది కదా, నీ మాటలు నేను కాదనలేను. అదియునుగాక జలంధరుడు రుద్రతేజంతో పుట్టినవాడు, బ్రహ్మ దగ్గర వరాలు పొందినవాడు, నీకు సోదరుడు, కావున నా చేతిలో చావు లేదు అని చెప్పి యుద్ధానికి వెళ్తాడు.